Hi Rajasekhar గారు. సో ఇవాళ మనం కపిల్ డైరీలో ఉన్నాం కదా. సో టోటల్ ఇక్కడ ఎన్ని గేదెలు ఉన్నాయి అండ్ టోటల్ డైలీ ఎంత మిల్క్ సప్లై వస్తుందండి?
మ్యామ్ మ్యామ్ ఇక్కడ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ బఫెలోస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే డైలీ టూ ఫిఫ్టీ లీటర్స్ వరకు మనం బఫెలో మిల్క్ తీస్తాము. ఇక్కడ ఏంటంటే ఫార్టీ ఫైవ్లో ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉన్నాయి, మనకి మిల్కింగ్ ఇచ్చేటి ఉంటాయి. మనకి ఏంటంటే మేల్ని పెట్టుకొని మనం ఇక్కడనే మేల్ ప్రెగ్నెన్సీ చేసుకుంటా మనం ఏంటంటే రొటేట్ చేస్తూ ఉంటాం అనమాట.
సో ఇప్పుడు బయట చాలా మందికి ఉన్న కామన్ డౌట్ ఏంటంటే ఎంత ప్యూర్ ఉంది మనకి ఇంటికి వచ్చే మిల్క్ అని, అండ్ ఇంకోటి బఫెలోస్కి స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ ఇచ్చి మిల్క్ తీస్తున్నారని ఒక చాలా మిత్ అనేది ఉంది.
మ్యామ్ మ్యామ్ అవును మ్యామ్.
సో మీరు ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు కపిల్ డైరీని?
మ్యామ్ మ్యామ్ ఇక్కడ ఏమవుతుందంటే మిల్క్ ప్యూరిటీ అనేది దగ్గర ఏమవుతుందంటే మేము జీరో పర్సెంట్ వాటర్ వాటర్ అస్సలు కలపం. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే వాటర్ మిక్స్ చేస్తారు కానీ ఏర్పడదు. ఇక్కడ ఏంటంటే వైటిష్ కలర్లో ఉంటుంది కాబట్టి ఏర్పడదు కాబట్టి చాలా మంది మేము అలా మిక్స్ చేయము. ఇంకోటి ఏమవుతుందంటే మనం ఇంజెక్షన్స్ దగ్గర ఏమవుతుందంటే మేము అన్ని దూడలను పెంచుకుంటాం, ఇంజెక్షన్స్ అంటూ అసలు వేయము. ఎందుకంటే దూడలను కొద్దిగా వదిలేసి వాటి మిల్క్ తీసినాక వన్ ఒక టీత్ అనేది దానికి వదిలి పెట్టేస్తాం.
ఓకే.
కంపల్సరీ వాటిని బతికించుకునే ప్రయత్నం చేస్తాం. మనకు చూడొచ్చు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ దూడల వరకు కూడా మన దగ్గర ఉన్నాయి.
సో ఇప్పుడు మనకి టేస్ట్ ఫ్యాక్టర్ ఏదైతే ఉంటుందో మిల్క్ అండి, దానికి వీటికి వేసే ఫాడర్ చాలా ఇంపార్టెంట్ అంటారు.
అవును మ్యామ్.
సో ఫుడ్ అండ్ వీటి డైట్ విషయంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మ్యామ్ ఇక్కడ మనం ఏం చేస్తామనంటే మన దగ్గరనే ఇక్కడ ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఎకర్స్ వరకు గ్రీన్ గ్రాస్ కోసం అని వదిలిపెట్టామన్నమాట. ఆ గ్రీన్ గ్రాస్ నుంచి మనం కే ఫోర్ అనే గడ్డి ద్వారా మనం వీటికి గడ్డి ఇస్తూ ఉంటాం.
ఓకే.
న్యాచురల్గా ఏంటంటే బయట ఫార్మ్ బయట వేరే వాళ్ళు కానీ ఇంకో చోట ఇంకోరు కానీ హోటల్ వేస్టేజ్ కానీ రకరకాల మక్క బిర్యానీ ఇప్పుడు కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి. వాటిని ఏంటంటే వాటికి వేసేసి వాటి నుంచి మిల్క్ అప్పుడప్పుడు తీసుకొని వాటిని అనవసరంగా వాటి హెల్త్ ఖరాబ్ చేస్తుంటారు. బట్ మన దగ్గర అలా ఉండదు. ఖచ్చితంగా ఏంటంటే వాటికి ఇవ్వాల్సిన దానా ఇస్తాం, వాటికి ఇవ్వాల్సిన గ్రీన్ పౌడర్ కంపల్సరీ ఇస్తాం, డ్రై పౌడర్ కూడా మనం ఇస్తాం. ఐదర్ వెళ్తే వరిగడ్డికి వెళ్తాము, లేదంటే డ్రై కుట్టి కూడా మనం వెళ్ళి తీసుకొని వచ్చి వేస్తాం. మ్యామ్
సో ఒక బఫెలోకి డేకి మార్నింగ్ అండ్ ఈవినింగ్ చూసుకుంటే ఎన్ని లీటర్స్ మిల్క్ ప్రొడ్యూస్ అవుతుందండి?
మ్యామ్ ఒక ఒక బఫేలోకి వచ్చి ఏంటంటే యావరేజ్గా చూసుకుంటే ఖచ్చితంగా మనకు ఫైవ్ నుంచి సిక్స్ లీటర్స్ ఇస్తుంది. అంటే డేకి వచ్చేసి ట్వెల్వ్ లీటర్స్ వరకు మనకి ఇస్తుంది. ఒక టైంకి వచ్చి ఫోర్ ఫైవ్ నుంచి మనకి ఇవ్వగలుగుతాయి.
ఓకే.
చూస్తున్నారు కదా మిల్క్ అనేది ఎంత మంచిగా కనబడుతున్నాయి. ఇందులో ఇలా ఉండడానికంటే మనం ఏంటంటే వాటికి హెల్త్ ఫుడ్, మంచి ఫుడ్ ఇస్తేనే ఆ మిల్క్ అనేది మంచిగా వస్తాయి. మనం ఏంటంటే మెయిన్లీ అందరూ ఏం చేస్తారంటే డైరీ ఫార్మ్స్లో ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. అలా ఇంజెక్షన్స్ ఎప్పుడు ఇవ్వద్దు. వాటి దూడలను పెంచుకుంటే ఏంటంటే వాటితో పాటు బర్రెలతో పాటు మనకు కూడా అధిక లాభంగా ఉంటుంది దాంతో. అలాగే వెనక చూసుకుంటే మేము ఎప్పుడు కూడా మిషన్స్ అనేది వాడము. వాటి మన మనుషులతోటే మనం మిల్క్ తీపిస్తూ ఉంటాము. చాలామంది ఏంటంటే డైరీ ఫార్మ్స్లో మిషన్ కూడా వాడతారు. మిషన్ వాడినప్పుడు ఏంటంటే వాటి యొక్క టీతులు కూడా ఖరాబ్ అయిపోతాయి. మా దగ్గర పాలు అనేటివి వాళ్ళు కస్టమర్స్ తీసుకునే వాళ్ళందరూ కూడా మౌత్ టాక్ నుంచే వెళ్తున్నాయి. ఎప్పుడు కూడా మేము ఏదో పబ్లిసిటీ కానీ న్యూస్ పేపర్ కానీ హైలైట్స్ ఏమి ఇవ్వలేదు. వాళ్ళు ఏంటంటే ఒకరు ఒకరు వాళ్ళ వాళ్ళ ద్వారానే రిలేటివ్స్ ద్వారానే తెలిసిపోతున్నాయి అందరికీ. వాళ్ళు ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటేనే మనకు ఫర్దర్గా వాళ్ళు చెప్తారు. మనకి ఇప్పటి వరకు చూస్తే కూడా ఏ కస్టమర్తోని కూడా ఎలాంటి కంప్లైంట్స్ అనేది లేవు. మీరు ఎలా వాళ్ళు టీ పెట్టుకున్నా కానీ మన కడు పెరుగు వేసినా కానీ చాలా బాగుందని వాళ్ళే చెప్తున్నారు మనకని. అంటే మా దగ్గర ఉన్న బర్రెలన్నింటిని కూడా మేము చాలా మంచిగా ప్రేమిస్తుంటాము. టైమ్లీ ఫుడ్ ఇస్తాము. టైమ్లీ ఏంటంటే వాటికి కావాల్సిన అన్నీ చూస్తూ ఉంటాము. అవి కూడా ఏంటంటే అంతే ప్రేమగా మాతోటి ఉంటాయి. గత ఏంటంటే ఒక్కొక్క బర్రెలు కూడా మాతో చూసుకుంటే దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి మాతోనే ఉన్న బర్రెలు ఇవన్నీ.